అద్విత ఇంటర్నేషనల్ స్కూల్ బాలల ఉత్సాహం, సృజనాత్మకత, ఆనంద కాంతులతోటి కళకళలాడింది. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న 5 రోజుల కార్నివల్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్న జుంబా సెషన్ మరియు బెలూన్ విడుదల స్వేచ్ఛాభావం, ఆనందం, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలిచాయి. మొదటి రోజు కార్యక్రమంగా నిర్వహించిన గ్యాలరీ వాక్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్లే గ్రూప్ నుండి 9వ తరగతి వరకు విద్యార్థులు రూపొందించిన థీమ్ ఆధారిత మరియు ఫ్రీ స్టైల్ ఆర్ట్ వర్క్లు మొత్తం పాఠశాలను ఓ కళా కాన్వాస్లా మలిచాయి. తల్లిదండ్రులు తమ పిల్లల ప్రతిభను ఆస్వాదిస్తూ ఆ కళా ప్రదర్శనలో ఆనందంగా సంచరించారు. Chairman Shri Kumaraiah Sougani, director Shri Anudeep Sougani, principal, vice principal విద్యార్థుల ఉత్సాహం, సృజనాత్మకతను అభినందించారు. ఈ వేడుక విజయవంతం కావడానికి కృషి చేసిన బోధన మరియు అబోధన సిబ్బందిని వారు హృదయపూర్వకంగా ప్రశంసించారు. ఈ వేడుకలలో ఇంకా సినిమా సమయం, పిక్నిక్లు, పాట్లక్లు, ప్రదర్శన, కళల కార్యక్రమాలు కొనసాగనున్నాయి. అద్వితలో ఈ 5 రోజులు పిల్లల సంతోషం, సృజనాత్మకత, సమైక్యతతో నిండినటువంటి ఆనందం వేడుకలుగా నిలుస్తాయి.
My son is studying grade 2 in Advita International School. Advita International School has begun the Children's Day celebrations, and this is drawing which is very innovative by Advita, really very admirable. And నాకు చాలా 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 బాగా నచ్చిందండి. ఎందుకంటే పిల్లలకి ఎంత ఎంకరేజింగ్గా ఉంటుందంటే, సరే క్లాస్ రూమ్లో పెడితే okay, drawing competitions within the class teacher, but ఇలా వాళ్ళు వేసిన డ్రాయింగ్స్ ఇలా డిస్ప్లేలో పెట్టి పేరెంట్స్ని అలో చేసి చూపించడం అనేది రియల్లీ వెరీ అప్రిషియబుల్ అండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మావే కాదు, ఇంకా మిగతా పిల్లలు కూడా ఎంత టాలెంటెడ్ ఉన్నారు, ఎంత బాగా డ్రాయింగ్ వేస్తున్నారు. రియల్లీ మేము 6th class, 7th class, 8th class పిల్లల పెయింటింగ్ చేసి నిజంగా షాక్ అయిపోయాను నేను. అసలు ఇంత టాలెంటెడ్ పిల్లలు ఇంత ఉన్నారా? అపార్ట్ ఆఫ్ స్టడీ ఇలాంటివి ఎంకరేజ్ చేయడం అంటే నిజంగా చాలా మంచి ఇన్నోవేటివ్ థాట్ అండి.
పేరు మల్లారెడ్డి. నేను పేరెంట్ ఆఫ్ సాత్విక్ రెడ్డి, సాయి చేతన్ రెడ్డి. అద్విత స్కూల్ వాళ్ళు డ్రాయింగ్ కాంపిటీషన్ని ఇంత మంచిగా నిర్వహించి, దానిలో భాగంగా ఇట్లా వాళ్ళకు అందరి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా చూపించడాన్ని, అలాగే పేరెంట్స్ చూడడానికి ఇంత మంచి అవకాశం కల్పించినందుకు అద్విత స్కూల్కి ధన్యవాదాలు.